Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి ఫలితాలు చూసుకున్నట్లయితే క్రోధినామ సంవత్సరం అక్టోబర్ మాసంలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదము, అట్లాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు మొత్తం మీద ఈ యొక్క రాశి సంచారానికి సంబంధించినటువంటివి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం కొంతవరకు తగ్గింది ఇప్పుడు నవంబర్ వరకు కూడా. తదుపరి మళ్ళీ పునః ప్రారంభమవుతుంది. ఈ యొక్క శని వక్రగతి ఏకాదశంలో ఉన్నారు. అట్లాగే గురు వక్రగతి ద్వితీయ స్థాన సంచారము, అట్లాగే జన్మస్థ రాహు సంచారము, కుజుడు చతుర్థమందు సంచారము, రవి సప్తమ స్థాన సంచారము, బుధుడు అష్టమ స్థాన సంచారము, కేతువు సప్తమ స్థాన సంచారము, శుక్రుడు 9వ స్థాన సంచారము. ఈ యొక్క సంచారాన్ని చూసుకున్నట్టయితే గ్రహ సంచారం అంతా కూడా కొంత అనుకూలమైన వాతావరణం గోచరిస్తుంది. వీరు గృహ కొనుగోలు కానీ స్థలం కొనుగోలులో కానీ కొంత పురోగతి సాధిస్తారు. శుభకార్యాచరణ బాగుంటుంది. వివాహాది శుభ కార్యక్రమాలు చేసుకునేటువంటి వారికి అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తుంది అక్టోబర్ మాసంలో కూడా. కాబట్టి వివాహాల సంబంధాలు కూడా కుదిరే అవకాశం ఉంటుంది. అట్లాగే జన్మస్థలంలో రాహు ఎంత ఉన్నా కూడా వ్యయ ప్రయాసలు కూర్చినా ఎంత కష్టపడినా శ్రమ ఎక్కువ చేస్తే ఫలితం సాధిస్తారు. కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు కాబట్టి కృషి చేయండి ఏ పని కాదు కాబట్టి కృషి చేయండి, తప్పక ఫలితాలు సాధిస్తారు మీనరాశి వారు. అట్లాగే కుజుడు చతుర్థ స్థాన సంచారం వల్ల వాహన ప్రమాదాలు, యంత్ర పరికరాలతో ప్రమాదాలు, ఇంట్లో ఉంటే కూడా ఉండే చాకులు బ్లేడ్లతో కానీ అట్లానే కోసుకునేటువంటి ఆయుధాలు ఏవైతే ఉంటాయో ఇంట్లో వారితో జాగ్రత్తగా ఉండడం మంచిది. వెళుతున్నప్పుడు కింద చూసుకొని నడవడం మంచిది. లేదా పాత నొప్పులుగా ఉండేటువంటి బయటపడే అవకాశం ఉంటుంది. భుజాల నొప్పులు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి. అట్లానే నెక్కి సంబంధించినటువంటి వ్యాధులు, అంటే ఇదివరకు నెక్ సంబంధమైన వ్యాధులు ఉండేటువంటి వారికి మళ్ళీ పునః ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే రవి అష్టమ స్థాన సంచారం వల్ల నడుముకి సంబంధించిన వ్యవహారాలు కూడా, నడుము కూడా అంటే వీళ్ళ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అనేవి చాలా బాగా కనిపిస్తున్నాయి అక్టోబర్ మాసంలో కూడా. ఒక బలహీనతగా, నరాల బలహీనత కూడా ఉంటుంది. కాబట్టి మీ బలహీనతను ఎంచుకునేది ఎవరికి కూడా చెప్పకండి. ఈ ఆరోగ్య సమస్యలు మాత్రం చెప్పండి. మానసికమైన బలహీనతలు మాత్రం చెప్పకండి. అట్లాగే బుధుడు అష్టమ స్థాన సంచారం వల్ల విందు వినోదాలు, బంధుమిత్రాదులతో మంచిగా పాల్గొంటారు, ఉత్సాహవంతంగా జీవిస్తారు. ఒక గృహాన్ని కట్టుకోవడం కానీ ఒక మంచి వార్త వినడం కానీ జరుగుతుంది. అట్లానే మీకు సంబంధించినటువంటి బంధువర్గంలో కానీ దూర బంధువులో కానీ మంచి వాతావరణం ఏర్పడి మీకు మళ్ళీ వాళ్ళు నూతన పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లానే శుక్రుడు బుధులు వీళ్ళు సంచారం కూడా, శుక్రుడు 9వ స్థాన సంచారం వల్ల శత్రుక్షేత్రగతమైన కొంతవరకు మంచి అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది.
కానీ బుధుడిచ్చే ఫలితాలు ఇంకెవరు ఇవ్వరు కాబట్టి బుధుడు అత్యధికంగా మంచి శుభ ఫలితాలు ఇస్తున్నారు. కాబట్టి మొత్తం మీద మీన రాశిలో ఉండేటువంటి జన్మించిన వారు స్త్రీ పురుషాదులకి ఈ నవంబర్ వరకు రిలీఫ్ కాలంగా చెప్పబడింది. ఖచ్చితంగా పనులు ప్రారంభం చేసుకోండి, శుభకార్యాచరణకి వినియోగించుకోండి. రాబోయే 2 నెలలు కూడా అద్భుతమైన కాలం, నవంబర్ అక్టోబర్ నెలలు. ముందుగా చెబుతున్నా, ఇంకో నెల ముందరే రాబోయే మీనరాశి వారికి నవంబర్ నెల, రాబోయే అక్టోబర్ నెల చాలా మంచిదైన కాలము. ఈ 2 నెలలు ఉపయుక్తంగా చేసుకోండి. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇంకా మీరు చేసేటువంటి ఏదైనా కొత్త కార్యక్రమాల్లో కానీ, అది గృహానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, గృహోపకరణాలు కానీ, వస్తులాభాలు కానీ, ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి అంశాలు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఒక మనకు ఒక ప్లానింగ్గా సిస్టమ్గా మీరు వెళితే కనుక మంచి ఫలితాలు సాధిస్తారు. మొత్తం మీద సినీ రాజకీయ ప్రముఖులకి, అట్లనే ఈ యొక్క మన క్రీడారంగంలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా చాలా మంచిదిగా గోచరిస్తుంది. క్రీడారంగంలో ఉండేటువంటి వారికి, సినీ ప్రముఖులకు కూడా మంచిగా గోచరిస్తుంది. రాజకీయ నాయకులకు మాత్రం కొంత ప్రతికూల వాతావరణంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. అట్లనే వ్యాపారం, భాగస్వామి వ్యాపారం చేసేటువంటి వారు మాట పట్టింపులు వస్తాయి, వాటిని పట్టించుకోకండి, వదిలేయండి. ఎందుకంటే ఇంకా మనకు సమయం ఉంది, అప్పుడు చూసుకుందామని వదిలేయండి అంతవరకే. ఇంకా విద్యార్థిని విద్యార్థులకి కొంత విద్య మీద మళ్ళీ ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. పునః ఎప్పుడైతే మీరు మానుకున్నారో, విద్య మీద కొంత అశ్రద్ధ వహించారో, మళ్ళీ పోటీ పరీక్షల ఆధారంగా ఉంటారు. విదేశీ ప్రయత్నం చేసేటువంటి అనుకూలంగా సమయం గోచరిస్తుంది. విదేశీ విద్య రాణించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వారికి ఒకటే ప్రయత్నంలో రాదు కానీ రెండో ప్రయత్నంలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నాలు చేస్తుండండి. కాబట్టి ఈ విధంగా మీనరాశి వారికి మొత్తం మీద అక్టోబర్ మాసంలో అద్భుతమైన గోచరిస్తున్నాయి. ఇంకా వీళ్ళు మెరుగైన ఫలితాలు పొందడానికి అమ్మవారి దసరా నవరాత్రులలో అమ్మవారికి మీకు తోచిన విధంగా నైవేద్యాలు పెట్టుకోవటం, హోమక్రతువులో పాల్గొనటం, కుంకుమార్చనలు చేసుకోవటం. అట్లానే రాబోయే పౌర్ణమి తర్వాత ఒక శుభయోగమైనటువంటి ఘట్టాన్ని చూస్తారు. కాబట్టి ఆ ఘట్టం ఏంటో మీకు అది గృహంకి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, లేదా ఒక శుభవార్తని పూర్వ పరిచయంలో ఉన్నటువంటి మీరు చెప్పడం కానీ జరుగుతుంది. కాబట్టి మంచిదైనటువంటి సంఘటనలు చోటు చేసుకో అవకాశం ఉంటుంది పౌర్ణమి తర్వాత. కాబట్టి ఈ విధంగా మీనరాశి వారు ఇంకా మంచి ఫలితాలు పొందటానికి నవగ్రహ హోమాన్ని కానీ, ఆవుకి దానాగా నవధాన్యాలు మెత్తగా శుభ్రంగా పౌడర్ చేసి మిశ్రమాన్ని చేసి బెల్లాన్ని మంచిగా నూరిసి అరటిపండుతో పెట్టినట్లయితే ఇంకా మంచి ఫలితాలు గోచరిస్తాయి. ఈ యొక్క మీనరాశి వారు ఇటువంటి ఫలితాన్ని పొంది ఆ యొక్క నవగ్రహాల అనుగ్రహం కూడా పొందండి. ఈ ఆశ్వీజ మాసంలో ముఖ్యంగా అందరూ కూడా దసరా నవరాత్రులు విరివిగా చేస్తుంటారు. శక్తికి అనుకూలంగా ఈ దసరా నవరాత్రులలో అందరూ కూడా ప్రత్యేకంగా చేసుకునేటువంటి అంశం ఏంటంటే కుంకుమార్చన అంటారు. అమ్మవారికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే కుంకుమార్చన. ఒక్కొక్కరికొకరు ఇష్టం కాబట్టి కుంకుమార్చన అనేది అమ్మవారికి ఇష్టంగా చేస్తారు. అలానే చీరలు కట్టడం, ప్రతి అమ్మవారికి ఒక రకమైన రంగు చీరలు కడుతూ ఉంటారు. ఈ ఆశ్వయుజ మాసంలో ఈ ద్వాదశ రాసుల్లో జన్మించినటువంటి వారందరూ కూడా రాబోయే అంటే జరుగుతున్నటువంటి ఆశ్వయుజ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందటానికి కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి మీ ఇంట్లో ముఖ్యంగా చందనాది తైలం కానీ లేదా జవ్వాది దొరుకుతుందండి మార్కెట్లో. ఈ జవ్వాదితో కానీ గంధాన్ని మిశ్రమాన్ని చేసి అమ్మవారికి పెట్టినా కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి. అమ్మవారికి ఇష్టముంది ఏంటంటే తాంబూరత పూరిత, మనకు లలితా సహస్రనామంలో అనేక నామాలు ఉన్నాయి. అమ్మవారికి తాంబూలం అంటే సౌందర్య లహరిలో కూడా మనకేం చెప్పారు అంటే అమ్మవారి నాలుక ఎర్రగా ఆ తాంబూల చరణవరణం చేసుకుంటే ఎట్లా ఉంటుందో తాంబూల చరణవరణం, ఆ తాంబూలాన్ని అమ్మవారికి మనం పెట్టాలి అన్నారు. ఇక్కడ ఉపవాస దీక్షగా ఎవరైతే ఉంటారో తాంబూలాన్ని గనక సమర్పణ చేస్తే అమ్మవారికి చాలా మంచిదైనటువంటి అద్భుతాలు మనకు గోచరిస్తాయి. సౌందర్య లహరిలో కూడా చెప్పబడింది కాబట్టి, సౌందర్య లహరిలో చెప్పబడింది కాబట్టి సుగంధ ద్రవ్యాలు ఉంటాయమ్మా అమ్మవారికి పెట్టేటువంటి సుగంధ ద్రవ్యాలు, జాజికాయ, జాపత్రి, ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, యాలక్కాయలు ఇవన్నీ మిశ్రమంగా పౌడర్ చేసి దానిలో చిన్న వక్క కట్ చేసుకొని వక్క కూడా పెట్టేసి తాంబూలానికి ఒక లవంగాన్ని కూడా పెట్టి అమ్మవారికి ఇది కనుక సమర్పణ చేస్తే అమ్మవారి శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు దేవి భాగవతం కానీ సౌందర్యలహరిలో కానీ చెప్పబడుతుంది. అట్లానే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారికి ఇష్టమైంది బెల్ల పాయసంగా చెప్పబడింది దుర్గాదేవికి. బెల్ల పాయసాన్ని ప్రతినిత్యం కూడా అమ్మవారికి పెట్టడం వల్ల ద్వాదశ రాశులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ ఆశ్వయుజ మాసంలో రాబోయేటువంటి పౌర్ణిమ కూడా చాలా విశేషంగా అశ్విన్యా దేవతలకు సంబంధించినటువంటిది. అంటే రాజవైద్యులని పిలుస్తుంటారు వీరిని. అశ్విని దేవతల్ని రాజవైద్యులుగా వ్యవహరిస్తారు కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఎవరికైతే మానసిక రుగ్మతతో అంటే మానసికమైనటువంటి టెన్షన్స్ అంటే ఎట్లా మన జాతకంలో ఏ విధంగా కనబడతాయండి అంటే ఇవి కేతువు చంద్రుడు లేదైనా రాహువు చంద్రుడు వీటి కలయిక వల్ల కానీ వీటి పరస్పర వీక్షణ వల్ల కానీ మానసికమైన రుగ్మతలు గోచరిస్తాయి. అంటే ఇమ్మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. వాటికి కాను రాబోయేటువంటి పౌర్ణిమ ఏదైతే ఉందో ఆ రోజు కానీ చంద్రబింబానికి అంటే పౌర్ణమి నాటి చంద్రబింబానికి కానీ పాయసాన్నం చూపించినట్లయితే అన్ని భయాల నుంచి కూడా తొలగింపజేస్తుందని మనకు లలితా సహస్రనామంలో చెప్పబడింది. పాయసాన్న ప్రియత్వస్థ పశులోక భయంకరి అని చెప్పబడింది. కాబట్టి పాయసాన్నాన్ని ఎవరైతే నివారణ పెడతారో అన్ని భయాల నుంచి కూడా, పశుపక్షాదుల నుంచి ఉండేటువంటి భయాలు కానీ, అనేక జంతువులు కానీ, మనలో ఉండేటువంటి రాక్షసత్వాలు కూడా నిర్మూలన చేస్తుందని పాయసాన్నం అంటే. అందుకని బెల్ల పాయసాన్ని కానీ పెట్టినట్లయితే అమ్మవారు అన్ని అనుగ్రహాన్ని మనకు ఇస్తుంది. ఇది ఈ దసరా నవరాత్రుల్లో ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా పాటించాల్సిన నియమం. శ్రీమాత్రే నమః.